వాలంటీర్లు సేవకుల లేక వైసీపీ కార్యకర్తల అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ అన్నారు.
వాలంటీర్లు స్వచ్ఛంద సేవకులు కాదు, మా కార్యకర్తలే అని స్వయంగా ఆ పార్టీ వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళకి ప్రజాధనం తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పుడు దాకా. ఎవడి బాబు డబ్బులు? ఇది వాస్తవం కాదా? అంటే ఎలక్షన్స్ కల్లా ఇంకో రెండు నెలలు గడిస్తే పదివేల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన జగన్మోహన్ రెడ్డి చట్టబద్ధత లేని ఈ వాలంటీర్స్ కోసం పదివేల కోట్లు ఎవడి బాబు సొమ్ము? ప్రజలు కట్టిన పన్నులు ప్రజల్ని పీడించి, ప్రజలు నడ్డీలు కొట్టి, ప్రజలు బతకలేని పరిస్థితుల్లో ఉద్యోగాలు లేక, పెట్టుబడి లేక, నెలకి ఎలా బతకాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఈ రాష్ట్రం నిరుద్యోగ యువత లేదు. సంవత్సరానికి కొన్ని లక్షల మంది ఇంజనీర్లు అయ్యి వస్తున్నారు, ఎంబీఏలు చదువుతున్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుతున్నారు, డిగ్రీలు చదువుతున్నారు. ఒక్కడికి ఒక ప్రభుత్వ ఉద్యోగం వేయలేని అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ ప్రభుత్వం. ఎక్కడైనా సరే, ఏ కాలేజీకైనా సరే క్యాంపస్ ఇంటర్వ్యూలు లేవు. కానీ రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం నుంచి క్యాంపస్ ఇంటర్వ్యూలు ఉంటాయంట. దేనికోసం అంటే వాలంటీర్ల కోసం. జగన్మోహన్ రెడ్డి కొత్తది చేయబోతున్నాడు రాబోయే రోజుల్లో. ప్రతి యూనివర్సిటీ, ప్రతి క్యాంపస్లో campus interview by Jaganmohan Reddy Y C P party తరఫున. దేనికంటే డిగ్రీలు చదివిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివిన వాళ్ళు, ఇంజనీర్లు చేసిన వాళ్ళు, వాళ్ళందరికీ క్యాంపస్ ఇంటర్వ్యూలు చేసి ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాడంట, ఐదు వేల ఉద్యోగాలు. చట్టబద్ధత లేదని మేము పదే పదే చెప్పాం. వాళ్ళని నియమించింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషనా? లేదే. లేకపోతే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఏమైనా సచివాలయ కార్యదర్శుల్ని ఎలాగా డిఎస్సి ద్వారా కలెక్టర్ చైర్మన్ పెట్టుకుని చట్టబద్ధతతో నియమించారే వాళ్ళలాగా లేదే. వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు పెట్టుకొని ఇష్టానుసారం వాడుతున్నారండి. వీళ్ళు స్వచ్ఛంద సేవకులా? నేను వాలంటీర్లు కూడా అడుగుతున్నా. పాపం యువకులు, యువతులు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు. మీ చదివిన చదువులేంటి?
మీకు వైసీపీ ప్రభుత్వం వాడుకుంటుంటే వాళ్ళ కార్యకర్తలా మీరు చేసే పనులేంటి? కొంతమందిని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన చోట మీటింగ్లో నలుగురు ఐదుగురు చేత వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గొప్ప, వైసీపీకి గొప్ప, మాకు తృప్తినిస్తుంది సేవ చేసుకుంటాం. నిజంగా వాలంటీర్లు మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, గుండె మీద చేసుకుని చెప్పాలి, మీ తల్లిదండ్రుల మీద ప్రమాణం వేసి చెప్పాలి. మీరు చేసే ఉద్యోగం మీ కుటుంబంలో మీ అమ్మ నాన్న హర్షిస్తున్నారా? మీరు తెచ్చే జీతం మీ ఇంటి కరెంట్ బిల్లుకి వచ్చిందా? మీ జీవితాన్ని బాగు చేస్తాయా? మీ కుటుంబాలకి ఏమన్నా అదనంగా మీ తల్లిదండ్రుల ఆదాయానికి మీరు ఏమన్నా ఉపయోగపడుతున్నారా? ఈ జీవితాన్ని మీరు కోరుకుంది ఒక ఆర్థిక నేరగాడికి భజన చేయడమా? ఒక దొంగోడికి, దొంగ ప్రభుత్వానికి వత్తాసు పలకటమా? ఆ పార్టీ నడపడానికి మీరు బానిసల్లా బతకడం కోసమా? తెలుగుదేశం పార్టీ హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు అలా చేయలేదే. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది IT professional కానీ, లేకపోతే అనేక వేరే చదువుల్లో చదువుకున్న వాళ్ళు కానీ, ఫార్మాస్యూటికల్స్లో కానీ ఒక్కొక్కళ్ళు చదువుకున్న వాళ్ళకి సంవత్సరానికి కోటి యాభై లక్షలు, పాతి లక్షలు, నాలుగేసి కోట్లు, ఐదేసి కోట్లు జీతాలతో ప్రపంచం మొత్తం బతుకుతున్నారు, చేస్తున్నారు, స్మరించుకుంటున్నారంటే తెలుగుదేశం పార్టీని, నారా చంద్రబాబు నాయుడు గారిని. మీరు ఎవరినే స్మరిస్తుంది? ఒక దొంగని. ఇవాళ మేము చెప్తుంది ఒకటే.
బూమ్ బూమ్ బ్యాచ్ షెట్లు మడత పెడితే మీ కుర్చీలో మేం మడత పెడతాం అంటూ కుర్చీని మడత పెట్టి చూపించారు నారా లోకేష్. శుక్రవారం నెల్లిమర్ల శంఖారావం సభలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ మాట్లాడుతూ,
రెడీనా? సీటు మడత పెడదానికి రెడీనా? వదులుతామా ఈ జగన్ని? జగన్ చూస్తే ప్యాలెస్ లో ఒక పిల్లి గుర్తొస్తుంది. ఆయన చేస్తున్న తప్పులు చూపించడానికి, రైతులు చేసిన అన్యాయం చూపించడానికి రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా కొంతమంది తీశారు. ఆ సినిమా బయటికి రాకుండా అడ్డుకున్నాడు. ఆ రాజధాని ఫైల్స్ సినిమా చూస్తేనే జగన్కి భయం. రాజధాని ఫైల్స్ రాకుండా బయటికి రాకుండా చేశాడంటే దాని అర్థం ఒక రైతుల్ని చూస్తే జగన్కి ఉచ్చబడుతుంది.
రాజధాని విషయంలో జగన్ ఎన్ని రకాలుగా జేటర్న్లు తీసుకున్నాడో ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఆనాడు ఏకంగా వాషింగ్టన్ డీసీ లాంటి రాజధాని కడతానన్నాడు, కట్టలేదు. కనీసం ముప్పై వేల ఎకరాలు ఉన్న ప్రాంతాన్ని రాజధాని చేయాలని మాట చెప్పిన వ్యక్తి ఈ జగన్. అంతేకాదు, ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టకూడదని ఆనాడు చెప్పిన వ్యక్తి ఎవరు? ఎవరు? జగన్. ఏం జగన్ పేరు మర్చిపోయి సైకో అంటున్నారు ఏంటి అందరూ? జగన్ పేరు మార్చేశారు మీరందరూ. సైకోనేనా? సైకో జగన్ అనాలి స్వామి. ఎందుకంటే వైకాపా పార్టీలో ఉన్న వాళ్ళందరూ సైకోలే. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉండే వాళ్ళందరూ బ్లేడ్ బ్యాచే, మామూలు సైకోలు కాదు వీళ్ళు. ఇంకా అమరావతికి నేను మద్దతు ఇస్తానని చెప్పింది ఎవరు? ఎవరు? సైకో జగన్. అధికారం వచ్చిన తర్వాత ఏం చేశాడు? మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట ఆడుతున్నాడు. ఈ సభాముఖంగా ప్రజలందరూ నేను అడుగుతున్నా, మూడు రాజధానుల పేరుతో ఉత్తరాంధ్రకి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసిందా? ఒక్క ఇటుకనే వేసిందా? ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి ఉద్యోగం కల్పించిందా అని ఉత్తరాంధ్ర ప్రజలు ఆలోచించాల. ఇప్పుడు ఏకంగా సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి హైదరాబాద్ రాజధానిగా ఉండాలంట. అంటే రాజధాని మీరు కట్టలేరు, ఉన్న రాజధాని చెడగొడతారు, మళ్ళీ హైదరాబాదే రాజధానిగా ఉండాలంటారు. ఈ బిల్డప్ బాబాయ్ జగన్కి యాత్ర టు సినిమా కావాలి కానీ ఈ రాజధాని ఫైల్స్ వద్దంట. ఈ యాత్ర టు సినిమా ఇప్పటికీ వైకాపా పార్టీకి అంతిమ యాత్రగా మారిపోతాం మనందరం చూసాం. ఈ సైకో జగన్ చూస్తే నాకే నవ్వేస్తుంది. రాజధాని ఫైల్స్ ఆడుతున్న థియేటర్లందరికీ అన్నిటి దగ్గరికి పోలీసులు పంపించి లాక్ వేయమన్నాడంట. ఎంత పిరుకోడో ఒకసారి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యన జగన్ అయితే ఒక్క నిజం చెప్పాడండి, ఒక్క విషయంలో నిజం చెప్పాడు. అదేంటంటే తనకి స్టార్ క్యాంప్ క్యాంపెయినర్స్ లేరు, ప్రజలే తనకి స్టార్ క్యాంపెయినర్స్ అని ఒక విషయం మటుకు నిజం చెప్పాడు. అందుకే ఈ సభాముఖంగా జగన్ ఒక ఛాలెంజ్ విసురుతున్నా. టైం డేట్ మీరు ఫిక్స్ చేయండి, మీరు తెరిచిన బూమ్ బూమ్ షాపుల దగ్గరికి మన ఇద్దరం కలిసికట్టుకెళ్దాం, మనందరం కలిసికట్టుకెళ్దాం. అక్కడ తాగుబోతులు మీ గురించి ఏం మాట్లాడుతున్నారో మనందరం కలిసికట్టుకెళ్దాం. ఏం జగన్ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తావా? జగన్ నువ్వు సిద్ధమా? సాక్షి పేపర్ సిద్ధమా? వైకాపా నాయకులు సిద్ధమా?
సిద్ధమంతే సాక్షిని లైవ్గా తీసుకెళ్లి ఆ షాపుల ముందర నుంచో పెడదాం. ఈరోజు boom boom president medal Andhra gold తీసుకొచ్చి ఏకంగా పేద ప్రజలు పొట్టగొడుతున్నాడు ఈ సైకో జగన్. ఇక్కడున్న అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలు ఆలోచించాలా? ఆనాడు సైకో జగన్ ఏం చెప్పాడు? ఐదు సంవత్సరాల సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓటు అడుగుతా అన్నాడు. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వమే దుకాణాలు తెరిచింది, ప్రభుత్వమే ప్రభుత్వ అధికారులు నియమించి టార్గెట్లు ఇచ్చి మన ఊర్లో అందరినీ తాగుబోతు చేస్తుంది ఈ ప్రభుత్వం. పోనీలే సైకో జగన్, ఒక తెలుగింటి ఆడపడుచు ఇంటికి వెళ్దాం, అక్కడ మహిళల పరిస్థితి ఏంటో కనుక్కుందాం, నువ్వు సిద్ధమా అని అడుగుతున్నా. గత ఐదు సంవత్సరాలుగా కరెంటు ఛార్జీలు పెంచారు, ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి తెలుగింటి ఆడపడుచులు ఈరోజు బాధపడుతున్నారు. జగన్ ఎప్పుడు వస్తున్నారా వస్తాడా అని వెయిటింగ్. ఎందుకంటే ఆయనకే కరెంటు షాక్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు మా తెలుగింటి ఆడపడుచులు. అందుకే తల్లి ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్తే పరదాలు కట్టుకుని తిరుగుతాడు తల్లి, ఎక్కడ మీరందరూ వచ్చి కరెంట్ షాక్ ఆయనకి ఇస్తారని. అదేంటో నాకు ఇప్పటికీ అర్థం అవలా. ఇదంతా ఒకటవుతే యువత దగ్గరికి వెళ్దాం జగన్, యువత దగ్గరికి వెళ్దాం. యువ వచ్చేదానికి దమ్ముందా మీకని ఈ సభాముఖంగా అడుగుతున్నా. సాక్షి క్యాలెండర్ తప్ప జాబ్ క్యాలెండర్ ఇచ్చిందా ఈ ప్రభుత్వం? ఇచ్చిందా? లేదు. ఉద్యోగాలు లేని D S C group one group two లేదు. ఆరు వేల ఐదు ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు లేవు. అసలు నువ్వు ఎక్కడ కంపడతావా? కర్ర తీసుకుని తరిమి తరిమి కొట్టేదానికి ఆంధ్ర రాష్ట్ర యువకులు సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా జగన్కి హెచ్చరిక జారీ చేస్తున్నా.
వాలంటీర్లకు వందనం సభలో జగన్ రెడ్డి నిజస్వరూపం బయటపడిందని టీడీపీ నేత బొండా ఉమామహేశ్వరరావు వ్యాఖ్యలు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ
ఉపయోగించుకుంటూ అడ్డమైనటువంటి పనులన్నీ వాలంటీర్లకి చెప్తూ మళ్ళా నిన్న యాభై రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఎన్నికల్లో రేపు ఏ ప్రభుత్వాలు వస్తాయో తెలీదు. ప్రభుత్వాలు మారితే ఇప్పుడున్న వాలంటీర్ వ్యవస్థని అంధకారంలో ప్రక పడేసే విధంగా జగన్మోహన్ రెడ్డి తన ఒకవైపు తన నిజ స్వరూపం చెప్ప పెట్టుకున్నాడు, ఒకవైపు వాలంటీర్లకి భవిష్యత్తు లేకుండా చేశాడు. ఒక్కసారి టీవీలో ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి ఇందాం, ఒక్కసారి ప్లే చేయండి అమ్మా.
ఈ ఒకే ఒకడికి ఉన్నదే ఎంత పెద్ద సైన్యం ఉంది అని చెప్పి వీళ్ళంతా కూడా మర్చిపోతా ఉన్నారు.
నేను అడుగుతా ఉన్నా, ఒక రాజకీయ పార్టీకి చెందినటువంటి వైసీపీ సైన్యాన్ని రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం అన్నా మారితే కొనసాగిస్తారా? వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ సైన్యాన్ని పెట్టుకుంటారా? ఒక్కసారి మా ఆలో మా వాళ్ళ వాలంటీర్ సోదర సోదరీమణులు ఆలోచన చేయాలి. అంటే ఈ దుర్మార్గపు ఆలోచన జగన్మోహన్ రెడ్డిది ఎలా అంటే, వీళ్ళందరికీ నా సైన్యం, వీళ్ళే మా పార్టీ లీడర్లు అని చెప్పి ఇవాళ సాక్షి బ్యానరు, మా పార్టీ లీడర్లు, భవిష్యత్తు పార్టీ లీడర్లు వీళ్ళే, మా సైన్యం వీళ్ళే, మీరే మా నా యువ సైన్యం, వాలంటీర్లకు వందనంలో సీఎం వైఎస్ జగను, మీరే వైసీపీ బావి లీడర్లు అని సాక్షిలో సిగ్గు ఎగ్గు లేనటువంటి పత్రిక సాక్షి పత్రిక ఈ వార్తను వేసింది బ్యానర్ ఐటెంగా. జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం ఏంటో మొన్నటిదాకానేమో నిష్పక్షపాతంగా ప్రజలకి సేవ చేయడానికి వాలంటీర్లు మేము పెట్టుకున్నాం అని చెప్పి అన్నారు. ఇవాళేమో వాళ్లే మా పార్టీ లీడర్లు, వాళ్లే మా సైన్యం అని చెప్పి ఈరోజు పత్రికలో ప్రధానంగా వాలంటీర్లే నా సైన్యం బ్యానర్ ఐటమ్స్లో ఇవాళ పత్రికల్లో వచ్చినాయి. అంటే సీఎం స్టేట్మెంటు మేము అడుగుతూ ఉన్నాం. ఓకే, వాళ్ళు మీ పార్టీ లీడర్లు, వాలంటీర్లు, నువ్వు చెప్పిన దాని ప్రకారం వాళ్ళే నీ సైన్యం. మరి ప్రభుత్వం నుంచి తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు గత ఐదు సంవత్సరాల్లో మొత్తం వాలంటీర్లు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది వాలంటీర్లకి ఐదు వేల రూపాయల చొప్పున నెలకి నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల జీతం చెల్లిస్తూ ఐదు సంవత్సరాలకి ఏడాదికి పదిహేను వందల ముప్పై రెండు కోట్లు, ఐదు సంవత్సరాలకి ఏడు వేల ఆరు వందల అరవై మూడు కోట్లు, వీళ్ళకి ట్రైనింగ్ అని ఒక వెయ్యి కోట్లు.
జగన్ ఉచ్చులో వాలంటీర్లు మళ్లీ బలి పశువుల్ని చేసే ప్రయత్నం. వాలంటీర్ల ముసుగులో కార్యకర్తల దోపిడీ. వాలంటీర్ల వందనంపై టీడీపీ మహిళా నేత అనిత ఫైర్.
రకమైన ఓటమి భయం.
అతని నడకలో తడబాటు. ఓవరాల్గా చెప్పాలంటే ఒక ఇన్సెక్యూరిటీ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ఈరోజు వచ్చి వాలంటీర్ని లిటరల్గా అడుక్కుంటున్నాడు. ఏమని అడుక్కుంటున్నాడంటే, దయచేసి మీరైనా రోడ్ల మీదకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయొద్దు అని చెప్పండి అని ఈరోజు వాలంటీర్లు అడుక్కునే పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడంటే ఒక్కసారి ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డికి వెనకాతలు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మడత పెట్టారు. ఈరోజు భయపడి ఈరోజు బయటకు వచ్చి వాలంటీర్ల గురించి నిజంగా ఆయన మాట్లాడుతూ ఉంటే నిజంగా ఏదో అంటారు కదా, మేకని బలివ్వటానికి తయారు చేసిన మేకపోతు ఉంటుంది. మేకను బలిచ్చే ముందు మేకను బాగా తయారు చేస్తారనమాట. పసుపది రాసి స్నానం చేయించి మెల్ల పూలదండేసి బొట్టు పెట్టి ఊరేగించుకొని తీసుకెళ్తారు. వాళ్ళు అనుకుంటారు మేక అనుకుంటుంది నాకు మంచిగా ముస్తాబు చేశారు అనుకుంటుంది, కానీ తీరా తీసుకెళ్ళి ఏం చేస్తారంటే ఎక్కడొకటి బలిచ్చేస్తారు. సేమ్ ఈరోజు పరిస్థితి ఏందిరా అంటే సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ని బలి పశువులను చేయటానికి, వాళ్ళ భవిష్యత్తుని సంకనాకించడానికి, సారీ వాళ్ళ భవిష్యత్తుని అగమ్యగోచరంగా మార్చడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న అతి దారుణమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఈరోజు నేనేమంటానంటే మాట్లాడితే ఈరోజు వాలంటీర్ల సభలో నేను చూశాను, వాలంటీర్ల వందనం సభలో నేను అంత చేశాను ఇంత చేశానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ని కేవలం వాళ్ళ సొంత పనులు చేసుకోవటానికి నాలుగున్నర సంవత్సరాలుగా ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుని అంధకారంలో నెట్టేశాడు. ఈరోజు మేము వాలంటీర్లు అంటే మేమేదో భయపడో, లేకపోతే వాలంటీర్ల మీద మేము ద్వేషంతోనో, లేకపోతే వాలంటీర్లు అంటే మేమేదో వాళ్ళు ఎందుకు అన్న ఉద్దేశంతో మేము మాట్లాడట్లే. సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది యువత భవిష్యత్తు గురించి ఆలోచించి ఈరోజు కొన్ని మాటలు మీతో చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు వాలంటీర్ల కింద ఎవరున్నారు అంటే ఎంటెక్లు చేసిన వాళ్ళు, ఎంసీఏలు చేసుకున్న వాళ్ళు, బీటెక్లు చేసుకున్న వాళ్ళు, బీఎస్సీలు చేసేవాళ్ళు, డిగ్రీలు పాస్ అయ్యి ఉద్యోగాలు లేక అల్లాడిపోతూ ఈరోజు ఐదు వేల రూపాయల జీతానికి నీ దగ్గర ఒక పని వాళ్ళ కింద బతకడానికి ఈరోజు ముందుకు నువ్వు తీసుకొచ్చావంటే వాళ్ళకి కనీసం ఒక భద్రత కూడా నాలుగున్నర సంవత్సరాల కాలంలో నువ్వు కల్పించలేకపోయావంటే నిజంగా వాలంటీర్ని బలి పశువులు చేస్తున్నావా లేదా అన్న సంగతి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థని బానిస వ్యవస్థ కింద మార్చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నా కార్యకర్తలే అని ఒకనొక సందర్భంలో వాళ్ళు ఏటు విజయసాయిరెడ్డి గారు కూడా ఆగస్టు ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన మాట్లాడడం, తర్వాత ఇరవై రెండులోని అంబటి రాంబాబు గారు మాట్లాడడం, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా మన మన పార్టీ మనుషులే అని చెప్పి సభల్లో కూడా మాట్లాడడం. అంటే ఒక వాలంటీర్ పేరు చెప్పి కార్యకర్తలకి సుమారుగా నెలకి ఐదు వేల రూపాయల బజానా ఇచ్చి ఈరోజు నీ తాలూకా లాభాపేక్ష గురించి, అధికార మదం గురించి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టాడు. అదే వాలంటీర్ వ్యవస్థ. అసలు వాలంటీర్ వ్యవస్థ అంటే నాకు తెలిసి వాలంటీర్ ఇన్ the sense స్వచ్ఛంద సేవకుడు. స్వచ్ఛంద సేవకుడు సేవకుడికి జీతం ఎందుకండి?
ఓకే, నువ్వు ఇచ్చావు, ఇచ్చేదేమైనా వాళ్ళకి వాళ్ళ జీ వాళ్ళకి చదువుకు తగ్గట్టో, వాళ్ళ భవిష్యత్తుకు తగ్గట్టో, వాళ్ళ భద్రతకు తగ్గట్టో, వాళ్ళ కుటుంబ పోషణకు తగ్గట్టో ఇచ్చావా అంటే కూలీ చేసుకునేవాడు కూడా రోజుకి మూడు వందల రూపాయలు, ఆడ కూలీ చేసుకునే వాళ్ళు కూడా నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు సంపాదించుకుంటున్నారు. అంటే నెలకి మినిమంలో మినిమం ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు రోజువారీ కూలి చేసుకునే బతుకులు కూడా సంపాదించుకుంటున్న ఇటువంటి నేపథ్యంలో నువ్వు ఇచ్చే ఐదు వేలతో వాళ్ళకి ఏదో బ్రహ్మాండాన్ని సృష్టించేశాను అన్నట్టుగా ఈరోజు వాళ్ళకి వందనం అని చెప్పి వాళ్ళకి ఈరోజు బిస్కెట్లు వేస్తున్నావు చూడు, ఇది నిజంగా ఎలక్షన్ స్టంట్ అన్న సంగతి అందరికీ అర్థమవుతుంది. ఈరోజు ఇది ఒకటి నాకు అర్థం కానిది ఏంటంటే, ఈరోజు సేవా వజ్ర అట, సేవా ఏదో సంథింగ్, సేవా వజ్ర ఒకటి, సేవా రత్న ఒకటి, సేవా మిత్ర ఒకటి. వాళ్ళకి ఏమి ఇస్తావులే కానీ సేవారత్న, సేవా ఏంటది.
రంగాను చంపిన వ్యక్తి వెలగపూడి అని వైఎస్ఆర్సీపీ ఎంవీవీ సత్యనారాయణ కామెంట్ చేశారు. అలాగే ఎమ్మెల్సీ వంశీ యాదవ్ ఒక అవివేకి అని ఆగ్రహం.
నేను ఒకే ఒక్కసారి ఆరోపణలు చేసింది జనసేన పార్టీ నాయకుల మీద. అది కూడా నా మీద ఆయన ఆరోపణలు చేసి నన్ను తప్పుగా మాట్లాడారు కాబట్టి ఒక రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద నేను మళ్ళీ మాట్లాడవలసిన అవసరం ఏర్పడింది ఆ రోజు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఎవరైతే వంశీకృష్ణ శ్రీనివాస్ అనే వ్యక్తి పలు దఫాలుగా ఆయన పార్టీ మారిన దగ్గర నుంచి నా మీద చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అతను వచ్చినా సరే ఏ రోజు కూడా నేను ఒక స్థాయి కలిగిన నా స్థాయి కానీ నా వ్యక్తి నా నా రేంజ్కి తగిన వ్యక్తితో గురించి నేను మాట్లాడటం ఎందుకని చెప్పి ఏ రోజు కూడా నేను మాట్లాడలేదు. కానీ అతను చాలా మితిమీరి మాట్లాడటం, కనీసం ఒక మనిషిలాగా కూడా మాట్లాడలేకపోవటం అది చాలా దురదృష్టకరం. దాని గురించి తర్వాత మాట్లాడతాను. ముఖ్యంగా నిన్న జరిగిన మీడియా సమావేశంలో ఎవరైతే మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వెలగపూడి రామకృష్ణ బాబు, అదేవిధంగా ఇతను కలిసి నా మీద మీడియా సమావేశంలో వాళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. సరే, ముందుగా ఈ వెలగపూడి విషయానికి వస్తే అతను నా మీద ఏదో నేను భూములు కబ్జాలు చేశానని, ఏదో చేశానని, ఆడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో నన్ను ఏదో చేస్తానడు. అతనికి నేను మీడియా మీడియా సమక్షంలో నేను చెప్తా ఉన్నా, అతను ఒకవేళ వచ్చే రానే రాడు, ఒకవేళ వస్తే ఎంటు ముక్కు పీక్కోమని చెప్పండి. ఒక ఎంటు బొచ్చు బొచ్చుతో సమానం నాకు. అతనికి నేను పత్రికా ముఖంగా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. అతనికి కాగితాలు ఏమన్నాడు పట్టుకురమ్మని. నేనేమి బ్రాందీ సీసాలు, కల్తీ బ్రాందీలు, కల్తీ సారాలు అమ్ముకుని స్థాయికి రాలేదు. నేను ఎన్నో నిర్మాణాలు చేసి ఎంతోమంది వేల మందికి ఉపాధి కల్పించి ఎంతో మందికి ఇల్లులు ఇచ్చి వాళ్ళందరూ చల్లని దీవెనలతో ఈరోజు ఈ స్థాయికి మా సంస్థ పనిచేస్తా ఉంది విశాఖపట్నంలో. ఏదో కోరమనుపాలన వన్ పర్సెంట్కి నేనేదో భూములు కొట్టేశానని చెప్పాడు. అది ఇతను కాగితాలు చదవటం వస్తే కాగితాలను చూపిస్తాం అతనికి.
కాగితాలు చదవటం వస్తే ఇది బ్రాందీ సీసాలు నీళ్లు కలిపేసి అమ్మేయటం కాదు, బారులో నీళ్లు కలిపేసి అమ్మేయటం కాదు, దొంగ మద్యం తీసుకొచ్చి అమ్మేయటం కాదు. ఇది ఒక బిల్డింగ్ కట్టే ఇండస్ట్రీ. దాంట్లో రకరకాల లావాదేవీలు ఉంటాయి. అది వన్ పర్సెంట్ తీసుకున్నామా, ఒక వ్యక్తి వన్ పర్సెంట్, దాంట్లో వేరు వేరే పార్టీలు ఉన్నారు, వాళ్ళందరికీ ఏమి ఇచ్చామనేది ఇతనికి తెలియదు. ఇతను ఏదో నోటుకు వచ్చినా మాట్లాడుతూ ఉన్నాడు. అయినా సరే ఒక ప్రైవేటు వ్యక్తుల వ్యవహారంలో అది వన్ పర్సెంట్ అవ్వచ్చు, టెన్ పర్సెంట్ అవ్వచ్చు, ట్వంటీ పర్సెంట్ అవ్వచ్చు, ఫార్టీ పర్సెంట్ అవ్వచ్చు, దానికి కొలమానికం ఏం లేదు. ఓనర్కి నచ్చితే నేను ఈ సైట్ ఐదు వేల రూపాయలకి అమ్మేస్తాను, లేదా లక్ష రూపాయలకి అమ్ముతాను, అది నా ఇష్టం. అది దానికి కొలమానికం లేదు. అది కూడా తెలియకుండా అతను మాట్లాడుతూ ఉంటే అతను అవివేకానికి నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంకొక విషయంగా ఏదో ఏయూఈసీ గారిని నన్ను వచ్చేస్తున్నారు, మా అంతు చూస్తారంట. సరే మేము రెడీ, నీ దగ్గర కాగితాలు నుండి పట్టుకునిరా, నువ్వేమన్నా మా ఏమంతు చూస్తాం మేము చూస్తాం. నేను అనుకునేవాడిని అతన్ని, నేను రాజకీయాల్లో రాకముందు రామకృష్ణబాబు చాలా మంచోడు అంటాను అనుకున్నాను. అతను వచ్చిన తర్వాత అతని దగ్గర నుంచి చూస్తుంటే అతని నిజ స్వరూపం నాకు అర్థమవుతా ఉంది. ఇక అతను కేవలం ఒక అవకాశవాది, అవకాశవాది. మూడు సార్లు విశాఖపట్నం ఈస్ట్లో యాదవులను ఓడించేసి ఇవాళ ఎప్పటి నుంచో గత యాభై సంవత్సరాల నుంచి యాదవులు నెగ్గుకుంటూ వస్తున్న స్థానం విశాఖపట్నం టూ, ఆ స్థానాన్ని ఇతను పూర్తిగా కబ్జా చేసి ఈ రోజు ఎవరిని యాదవులనే ఒక సెకండ్ వ్యక్తిని కూడా దాంట్లో కనపడకుండా ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాడు అతను. ఇవాళ పన్నెండు మంది కార్పొరేటర్లు ఓడించాడు అతను. ఎందుకు? అతను పోటీ ఎవరు ఉండకూడదని ఉద్దేశంతో, పోటీ ఉండకూడదని సెకండ్ వ్యక్తులను కూడా అతను వెనకాల తిరుగుతున్న పట్టాభిరాముని కానీ లేకపోతే ఉమ్మి సన్యాసరావుని కానీ అందరినీ కూడా ఒక పక్కా ప్రణాళిక ప్రకారం తీసుకుంటూ వచ్చేస్తున్నాడు అతను. అతను చేసే పని అది. అతని వేళ వంశీ మీద రెండు సార్లు పోటీ చేసి ఇవాళ వంశీని ఓడించి ఇవాళ అతని ఇంటికి వెళ్ళి ఒక సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా అతని ఇంటికి వెళ్ళి కూర్చుని పక్క పక్క నవ్వుతాడు అతను తిడతా ఉంటే. అసలు ఒక ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి అని అతను ఒక ఎవరి మీద ఆరోపణ చేస్తే నవ్వుకుంటాడు అతను. అతను మాట్లాడే భాష ఏంటి, ఇతను నవ్వుకునే విధానం ఏంటి? ఏ రోజైనా నేను ఈ స్థాయిలో ఉన్నాను ఎంపీగా విశాఖపట్నంలో ఎన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపార సామ్రాజ్యం నడుపుతా ఉన్నాం. ఎవరి మీద ఆరోపణ చేస్తే ఒక పద్ధతి అనేది ఉండాలి, ఒక లాంగ్వేజ్ ఉండాలి. ఆ లాంగ్వేజ్ కూడా మర్చిపోయి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే అతను నవ్వుకుంటా ఉన్నాడు. ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నా, ఎందుకు నీవు యాదవ సామాజిక వర్గాన్ని ఎందుకు నువ్వు గుర్తించలేదు తూర్పు నియోజకవర్గం ఎన్ని సంవత్సరాల నుంచి? ఎందుకు నువ్వు యాదవ సామాజిక వర్గానికి ఒక్క పదవి కూడా ఇవ్వలేదు? ఎందుకు నువ్వు గతంలో ఇవాళ ఒక ఏదైనా పదవిని ఎందుకు రికమెండ్ చేయలేకపోయావు యాదవ సామాజిక వర్గానికి? అంటే నువ్వు ఒక్కడవే ఉండాలి తూర్పు నియోజకవర్గంలో, యాదవులు ఎవరు ఉండకూడదు. అదేవిధంగా ఇవాళ ఈ కాపు సోదరులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ జనసేన ఫోటో పెట్టుకున్న అతను ఇవాళ ప్రచార రథం మీద పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ ఫోటో. అసలు నీకు ఏ విధంగా హక్కు ఉంది? ఈవేళ ఎవరైతే కాపు కులస్తుల దైవం, ఆరాధ్య దైవంగా ఇవాళ ఊరికి ఊరికి విగ్రహాలు పెట్టుకుని పూజించుకుంటారో రంగా అనే ఆయన్ని ఈ రోజు అతను అడ్డంగా నరికి చంపి పారిపోయి వచ్చాడు. అది ఎవరు చెప్పింది? మేం చెప్పిందేం కాదు. అప్పట్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వమే ఇతన్ని ఒక ముద్దాయిగా కేసు ఇతని మీద ఫైల్ చేసింది. షార్ట్ షీట్ ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది, కోర్టుల చుట్టూ తిరిగాడు, ఇతను కోర్టుల నుంచి తప్పించుకుని బయటకు వచ్చాడు. ఈ రోజు అది వాస్తవం. ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప నాయకుడిని అడ్డంగా నరికి అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఈ రోజు ఒక జనసేనని అడ్డం పెట్టుకుని ఈ రోజు ఇక్కడికి వెళ్ళి ఇతను ఇలా చేస్తా ఉన్నాడు. అతను ఎన్ని రకాల ఒక వన్నెలు మారుస్తా ఉన్నాడు, ఎన్ని రకాల నటనలు చేస్తా ఉన్నాడో మీరు అందరూ గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు రామకృష్ణ బాబు గారికి నేను చెప్తా ఉన్నా, ఏ రోజు ఈ రోజు నేను నలభై రోజుల నుంచి పాదయాత్ర చేస్తున్నా, ఏ ఒక్క రోజు కూడా రామకృష్ణ బాబు గారిని కానీ అతని పార్టీని కానీ నేను ఏ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా నేను ఒక్క ఒక్క మాట కూడా అనలేదు ఎవరి దగ్గర కూడా.
మీటింగ్లో ఉన్న తర్వాత మాట్లాడతాను.
నేను ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనుల్ని ప్రస్తావిస్తూ వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను పాదయాత్ర చేస్తున్నా. మాకు చేతనైన పనులు యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ఈ మూడు నెలల్లోనే నేను సమాజ సమన్వయకర్తగా వచ్చిన తర్వాత ఇక్కడ చేస్తా ఉన్నాను. అన్ని కూడా ఈ రకంగా ప్రచారం చేసుకుని వెళ్తా ఉంటే అతను తప్పుగా నా మీద ఇతను ఓడిపోతానని భయం పట్టుకుని ఈ రోజు వాళ్ళిద్దరూ కుమ్మక్కైపోయి వాళ్ళేదో నన్ను ఓడించేస్తారని అని వాళ్ళు.